హాయ్ ఫ్రెండ్స్, శనీశ్వరుడి అనుగ్రహం కోసం రావి చెట్టుకి ఎలా పూజ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. రావి చెట్టుకు మతపరమైన ప్రాముఖ్యత మాత్రమే కాదు, శాస్త్రీయ కోణంలో కూడా ఈ చెట్టు చాలా అద్భుతంగా పరిజ్ఞానిస్తారు. రావి చెట్టు ప్రాణాధారమైన గాలి ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. మానవులకు అవసరమైన ఆక్సిజన్ను రావి చెట్టు అత్యధికంగా రిలీజ్ చేస్తుంది. హిందూ మత విశ్వాసం ప్రకారం ఒక వ్యక్తి ఆరోగ్యం బాగోలేకపోతే రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేయడం ప్రయోజనకరం. రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. హిందూ మతంలో ప్రకృతిని, పక్షులని, పశువులని, మొక్కలని దైవంగా భావించి ఆరాధిస్తారు. తులసి, మర్రి, జమ్మి వంటి అనేక చెట్లు, మొక్కలు పూజిస్తారు. వీటిల్లో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టుపై లక్ష్మీదేవి నివసిస్తుందని హిందువుల విశ్వాసం. అందుకే శనివారం రోజున రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. శనివారం రావి చెట్టు కింద దీపం వెలిగించడం కూడా చాలా ముఖ్యం. హిందువుల నమ్మకం ప్రకారం చెట్లను పూజించడం వల్ల జీవితంలో సుఖ సంపదలు లభిస్తాయని విశ్వాసం. రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం కూడా ప్రత్యేక ప్రాముఖ్యతలను కలిగి ఉంది. ఈ నేపథ్యంలో రావి చెట్టుకు ఎందుకు ప్రదక్షిణ చేస్తారు, ప్రాముఖ్యత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా ఆల్ పైన ట్యాప్ చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని 8.1% మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే 91.9% మంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. రావి చెట్టుకి మతపరమైన ప్రాముఖ్యత. హిందూ మత విశ్వాసాల ప్రకారం సకల దేవతలు రావి చెట్టులో నివసిస్తారు. ముఖ్యంగా రావి చెట్టు శనిదేవుడికి ప్రీతికరమని నమ్మకం. ఈ చెట్టుకు నీరు సమర్పించి దీపం వెలిగించడం ద్వారా శనిదేవుడు ప్రసన్నుడై సంతోషాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తాడు.
శనీశ్వరుడి దృష్టి పడిన వ్యక్తి జీవితంలో కష్టాలను ఎదుర్కొంటాడు. అదే సమయంలో శనీశ్వరుడు ఎవరి పట్ల అయినా సంతోషంగా ఉంటే అతని జీవితంలో అంతా శుభమే సాగుతుంది. ఎవరి జాతకంలోనైనా శని దోషం ఉంటే అది తొలగిపోవాలంటే ప్రతి నెల అమావాస్య రోజున శనివారం రోజున రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణలు చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు. అంతేకాకుండా రావి చెట్టు దగ్గర ఆవ నూనె దీపం వెలిగించడం కూడా శుభప్రదం. మనశ్శాంతి కోసం రావి చెట్టును కూడా పూజిస్తారు, ప్రదక్షిణలు చేస్తారు. బ్రహ్మ ముహూర్త సమయంలో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుందని నమ్ముతారు. భయం ఉండదు, చెడు ఆలోచనలు మనసులోకి రావు. మరోవైపు రావి చెట్టుకు ప్రతిరోజు ప్రదక్షిణలు చేస్తే జీవితంలో ఏర్పడిన కష్టాల నుండి విముక్తి పొందుతారు. ఇక ఈ వీడియోలో అయితే రావి చెట్టు గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.